హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే Sunday special బోటి చే బోటి చేసుకున్నాము. వీడియోలో కనిపించినంత అదిగా ఏం లేదు అది, కానీ బోటి ఇది క్లీన్ చేయడానికి మాత్రం మాకు ఫుల్ టైం పట్టింది. అది మొత్తం మంచిగా నల్లగా ఉన్నది మొత్తం క్లీన్గా తెల్లగా చేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని దాన్ని ఇక కుక్కర్లో వేసిన, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొంచెం ఉప్పు, పసుపు, కొన్ని వాటర్ పోసుకొని కలిపి కుక్కర్లో ఉడకబెట్టిన ఉడకబెట్టిన అన్నమాట. ఈ ఉడకబెట్టిన దాన్ని ఫ్రై చేసుకోవడం కోసము పెట్టిన అన్నట్టు. అందరికీ వచ్చు బోటి చేయడము, అదేమంత అది కాదు, కానీ నేను చేసే విధానాన్ని అట్లా నాకు వీడియో తీసి పెట్ట పెట్టుకోవాలనిపించి తీసాను అంతేగాని ఏదో నేను కొత్తగా వింతగా చేస్తున్న దాన్ని చూపించాలని ఏం కాదు. కానీ అట్లా నేను చేసిన దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటాయా, ఇలానే చేస్తారా, ఇంకేమన్నా యాడ్ చేస్తారా, ఇంకా ఎవరైనా చేసే విధానము చెప్పండి. నేను కూడా మీది వేరే వాళ్ళ వేరే వాళ్ళ వీడియో చూసే చేస్తున్నాను అన్నట్టు. నాకు అంత ఏం రాదు, ఫస్ట్ టైమే ట్రై చేసిన. వీడియోలో ఇట్లా కనిపిస్తుంది కానీ కర్రీ మాత్రం మంచిగానే ఉంది టేస్టు. అందరికీ చేయడం వస్తుంది, ఎవరికి ఏం రానంత అదేం లేదు. కారం అయితే ఫుల్ వేసిన, అసలు ఫుల్ అంటే ఫుల్ కారం ఉంది. వేడి వేడిగా తినేసరికి ఇంకా కారం అనిపించింది, కొత్త కారం అన్నట్టు. అది ఎంత కారం ఉంటుందో దాని గురించి తెలియదు. సో వేసేసిన ఇక కొంచెం నాన్ వెజ్కి మళ్ళీ ఇక కొంచెం నీసు స్మెల్ రాకుండా ఉండాలని వేసిన అన్నమాట. ఇక బాగా కారం అయింది. మళ్ళీ మసాలా ఘాటు మసాలాలు కూడా మంచిగానే వేసిన, ధనియాలు లవంగాలు ఇట్లా అన్నీ మిక్సీ పట్టి వేసిన అన్నమాట. ఇక బాగా ఘాటు అయింది, కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. మన ఇక తెలంగాణ స్పెషల్ బోటి అంటారు కదా, నాకు కూడా తెలియదు కానీ అంటారంట తెలంగాణ స్పెషల్ బోటి అట. నాకైతే ఫుల్ ఇష్టము. ఫస్ట్ ఉప్పేసి ఉడకబెట్టినా కానీ కొంచెం తక్కువ అనిపించి లాస్ట్లో మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇక లాస్ట్ పంచ్ మాత్రం కొత్తిమీర వేసేసి లాస్ట్ పంచ్ ఇచ్చేసిన. అంతే అండి. నేనేం చేసింది కొత్తగా స్పెషల్గా ఏం కాదు, కానీ నేను చేసిన విధం ఇట్లా ఇట్లా పెట్టుకున్నా అంతే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.